రాజుని తీసుకుని వచ్చేస్తుంది అపర్ణ. అత్తయ్య గారికి రేవతి గారంటే ఎంత కోపం ఉందా? అత్తయ్య గారు మనసును మార్చాలి. రేవతి గారి పొజిషను, తన పరిస్థితి, తన సిచ్యువేషన్ అత్తయ్య గారికి అర్థమయ్యేటట్టు చేసి తన మనసులో కూతురు మీద ప్రేమ కలిగించేటట్టు చేసి మొత్తానికైతే వాళ్ళిద్దరినీ కలపాలి అని చెప్పి అనుకుంటూ ఉంటారు. అనుకుంటూ ఉండేసరికి ఎందుకత్తయ్య మీకు రేవతి వదినంటే అంత కోపం అనగానే, నీకు అసలు ఏం తెలుసు కావ్య, అది ఏం చేసిందో నీకు తెలుసా అనగానే, నువ్వేం చేస్తున్నావో నీకు తెలుస్తుందా అపర్ణ అని చెప్పాను. కానీ అత్తయ్య ఉదయం అంత ఎవరికీ చెప్పకుండా మాయ మాటలు చెప్పి ఇంట్లోంచి ఒంటరిగా బయటికి వెళ్ళింది దాన్ని కలవడం కోసమా? ఇంకా మీరు దాన్ని కలుగుతున్నారా, దాంతో కలుస్తున్నారా అని చెప్పనేసరికి, అది కాదు అపర్ణ, తను నా మనవరాలు, ఎలా వదిలేసుకోమంటావో చెప్పు అని చెప్పాను. కానీ నేను వదిలేసుకున్నాను, కన్న తల్లినే బిడ్డను వదిలేసుకున్నప్పుడు మీరు వదులుకోవడానికి ఏంటి అత్తయ్య అనగానే, నువ్వు తల్లివి కాబట్టి వదిలేసుకున్నావు, తను నా మనవరాలు, నేనెలా వదిలేసుకుంటాను? నీకు కోపం ఉండొచ్చు, అది చేసింది తప్పే ఒప్పుకుంటాను, కానీ తగని తప్పని పరిస్థితిలోనే కదా చేసింది. ప్రేమించిన అబ్బాయిని పెళ్లి చేసుకోవడం కోసమే కదా పెళ్లి పీటల మీద నుంచి వెళ్ళిపోయింది అని చెప్పాను. కానీ పెళ్లి పీటల మించి వెళ్ళిపోలేదమ్మా, మన ఇంటి పరువుని వెళ్ళిపోలేదత్తయ్య, మన ఇంటి పరువుని తీసేసి మరీ వెళ్ళిపోయింది అని చెప్పనేసరికి తన సిచ్యువేషన్ కూడా మనం అర్థం చేసుకోవాలి కదా అపర్ణ అనగాని, ఏం అర్థం చేసుకోవాలి అత్తయ్య, దుగ్గిరాలింటి పరువు అందరిలోనూ పోయింది, ఎంత పరువు తక్కువ పని, అది అర్థం చేసుకుందా? పుట్టినింటి పరువు తీయడమేనా దాని పని? ప్రేమించిన అబ్బాయి ఎక్కడ దూరం అయిపోతాడని చెప్పి తను అలా చేసుండొచ్చు కదా, అయినా నువ్వు తల్లివే కదా, అసలు దాని సిచ్యువేషన్ ఎలాగుందో తెలుసా, దాని కొడుకుకి ఎంత దీన పరిస్థితిలో ఉందో తెలుసా అనగానే, అందుకనేనా నా కొడుకు పేరు మరీ దాని కొడుకుకు పెట్టారు అని చెప్పనేసరికి, ఇంకా అంటే తన కొడుకును కూడా నువ్వు కలిసే ఉన్నావా అనగానే, ఆ రోజే అప్పుడే కలిశాను అని చెప్పి అపర్ణ అంటుంది. ఇంకెప్పుడు కలవకూడదని కూడా తెలుసుకున్నాను అనగానే, ఏంటపర్ణ నీ మనసు ఎంత కఠినంగా తయారైంది, తను నీ మనవడు, నీ రక్తం, అలాంటిది నీ మనవడిని నువ్వు దూరం పెట్టుకుంటావా? అసలు రేవతి మనందరికీ దూరమై ఎంత బాధపడుతుందో తెలుసా, ఎంత క్షోభ అనుభవిస్తుందో తెలుసా? తన భర్త సంపాదించిన డబ్బులు కూడా చాలీ చాలని జీతంతో అక్కడ ఎంతో ఇబ్బందులు పడుతుంది. నీ కూతురు ఇక్కడ భోగభాగ్యాల మధ్య పెరిగింది, నువ్వు ఎంత అందంగా చూసుకునేదానివి, కాలు కూడా కింద పెట్టనిచ్చేదానివి కాదు. అలాంటిది నీ కూతురు అక్కడ ఎన్ని కష్టాలు అనుభవిస్తుందో నీకేమైనా తెలుస్తుందా అంటూ మాట్లాడేసరికి, ఏం తెలియడం అత్తయ్య, ఎవరు చేసుకున్న కర్మకు ఎవరు బాధ్యులవుతారు? అదే కదా కర్మ చేసుకుంది. నా మాట వినిపించుకోకుండా వాణ్ణి చేసుకుని వెళ్ళిపోయింది అంతే. ఎవరు చేస్తే అదే కదా శిక్ష అనుభవించాలి. తప్పు చేసిన వాళ్ళే శిక్ష అనుభవించాలి కాబట్టి అదే శిక్ష అనుభవిస్తుంది అని చెప్పనేసరికి, లేదా పర్ణ, నీ తల్లి మనసు కరగాలి, కరిగితేనే కదా దాని బాధ నీకు తెలుస్తుంది. ఒక్కసారి మనసు పెట్టి ఆలోచించు అపర్ణ, నీ కొడుకు తిరిగొస్తున్నాడు, నీ కూతురు కూడా తిరిగొస్తే ఈ కుటుంబం చాలా సంతోషంగా ఉంటుంది. స్వప్న ప్రాణాలు కాపాడింది తనే. స్వప్నను ఆ రోజు రౌడీలు తరుముతూ ఉంటే స్వప్నను కావ్యను కాపాడింది రేవతియే అని చెప్పనేసరికి, అవునా కావ్య అని చెప్పాను కానీ, అవునత్తయ్య ఎవరో కాపాడారు అని చెప్పాను కదా, తను ఆమె, అప్పటి నుంచే తెలుసు. ఆ తర్వాత వాళ్ళ బాబు పుట్టినరోజు నాడు షూ కావాలని అడిగితే అది మేము చూసి తీసుకువెళ్ళి కొనిచ్చాము. కొనిచ్చినప్పుడు ఆమె పరుగు పరుగున వచ్చి మీ అబ్బాయిని హత్తుకుంది. ఒరే ఒరే తమ్ముడు తమ్ముడు అంటూ మాట్లాడేసరికి నాకు అర్థం కాలేదు. మా తమ్ముళ్ళ అనుకున్నాను అని తప్ప నాకు తెలియదు కదా తనే ఇంటి ఆడపడుచని. తెలియక నేను ఎవరో అనుకున్నాను, నా తమ్ముళ్ళ ఉన్నాడు అని. ఆయనకి గతం గుర్తులేక ఆయన వాళ్ళ అక్కను గుర్తుపట్టలేదు, కానీ అక్క అక్కనే పిలుస్తారు అని చెప్పనేసరికి, అంటే మీరు మీరు కలిసిపోతున్నారన్నమాట అని చెప్పాను. కానీ నాకు నిజంగా ఈ రోజు వరకు కూడా తను మీ అమ్మాయి అన్న విషయం తెలియదత్తయ్య. అమ్మమ్మ గారిని అక్కడ చూసి నిలదీసి అడిగితే అప్పుడు చెప్పారు అమ్మమ్మ గారు, లేదంటే అప్పటి వరకు నాకు ఏ విషయం తెలీదు. మీరు ఎప్పటికైనా మనసు మార్చుకోండి అత్తయ్య. నా విషయంలో ఎలా మీ మనసు మార్చుకున్నారో మీ అమ్మాయి విషయంలో కూడా మార్చుకోండి. తినడానికి సరిగ్గా తిండి కూడా లేదత్తయ్య మీ కూతురికి. అపర్ణాదేవి కూతురు ఎంత సౌఖ్యాలతో పెరిగింది, అక్కడ ఎన్ని కష్టాలు అనుభవిస్తుందో ఒక్కసారి ఆలోచించండి. మీకు ఎంతైనా ఉంది, మీ అల్లుణ్ణి మీరు చేరదీసి ఏదొక దాంట్లో పెడితే మీ అల్లుడు ప్రయోజకుడవుతాడు. తనని ఇంటికి తీసుకొస్తే మీరు సంతోషిస్తారు. మనవడికి అమ్మమ్మ, తాతయ్య, బాబాయ్, పిన్ని అంటూ చాలామంది ఉన్నారన్న విషయం వాడికి తెలియాలి కదా అత్తయ్య అని చెప్పి, మా ఇంతమంది మామయ్యలున్నారు ఇక్కడ, ఇంత ఉంది కుటుంబం అని వాడికి తెలియాలి కదా అత్తయ్య అని చెప్పాను. కానీ మీరెప్పుడూ అంటుంటారు కదా అత్తయ్య, కావ్య ఏం నిర్ణయం తీసుకున్నా ఏం ఆలోచించినా కరెక్ట్గానే ఆలోచిస్తుంది అని. అర్థం చేసుకోండి అత్తయ్య, మీ మనసు మార్చుకోండి అనగానే, ఏంటపర్ణ ఇంకా నీ మనసు మారదా అని చెప్పి, నా కూతుర్ని చూడాలని నాకు మాత్రం ఉండదా? నీ కొడుకంటే నీకు ఎంత ఇష్టమో నా కూతురంటే నాకు అంత ఇష్టము కదా అపర్ణ అంటూ ఇంకా సుభాష్ కూడా మాట్లాడడంతో, సరే మీ ఇష్టం తీసుకురండి అని చెప్పాను. కానీ సరే పదండి వెళ్దాం అనగానే, నేను వస్తాను కావ్య అని చెప్పనేసరికి ఇంకా రాజు అప్పుడే ఇంట్లోకి వస్తూ ఉంటాడు. ఎక్కడికి వెళ్తున్నారు అనగానే, మీ రేవతి అక్కని తీసుకురావడానికి అనేసరికి నేను వస్తాను అంటూ కావ్య, రాజు, సుభాష్ ముగ్గురు కూడా వెళ్తారు. వెళ్ళేసరికి నాన్న అంటూ పట్టుకుంటుంది. అమ్మ, ఒక్క క్షణం కూడా నువ్వు ఇక్కడ ఉండడానికి వీల్లేదు, మమ్మల్ని ఎవరు పంపించారనుకుంటున్నావు, మీ అమ్మే పంపించింది నిన్ను తీసుకురమ్మని అనగానే అవును వదిన గారు అని చెప్పనేసరికి పదండి మన ఇంటికి వెళ్దామని చెప్పాను కానీ రండి బాబు అని చెప్పి ఇంకా ముగ్గురిని కూడా మనవడిని కూడా తీసుకెళ్ళేసరికి మా మనవడు కాస్త పరుగు పరుగున వచ్చేస్తాడు అపర్ణ దగ్గరికి. అపర్ణ దగ్గరికి రావడంతో అపర్ణ ఎత్తుకుని చాలా సంతోషపడిపోతుంది. నువ్వు నాకు మనవడవని నాకు తెలియదురా, కానీ నువ్వు రాజు స్వరాజ్ అని పేరు చెప్పేసరికి నాకు చాలా సంతోషం అనిపించింది అమ్మా అని చెప్పి రేవతి పిలవడంతో అపర్ణ అప్పటి వరకు కొంచెం కఠినంగా ఉన్నా ఎప్పుడైతే రేవతి అమ్మా అని పిలిచిందో అపర్ణ కళ్ళల్లో నీళ్ళొస్తాయి. రా రేవతి, నీకు ఈ ఇల్లు కొత్త ఏంటి అని చెప్పనేసరికి లోపలికి అడుగు పెట్టి ఒక్కొక్క అడుగు ఒక్కొక్క అడుగు వేసేసరికి అపర్ణకు చాలా దుఃఖం పొంగుకొస్తూ ఉంటుంది. అమ్మా అంటూ వెళ్ళి హత్తుకోవడంతో రేవతి అంటూ ఎంతగానో హత్తుకుంటుంది అపర్ణ. చాలా సంబరపడిపోతుంది. ఇన్ని రోజులకి ఈ అమ్మ గుర్తొచ్చిందా అనగానే, లేదమ్మా, తప్పు చేశాను కదా, నువ్వు నన్ను క్షమిస్తావో క్షమించవో అన్న భయంతోనే రాలేదు. నువ్వు నా మీద కోపం చూపించినా పర్వాలేదు, కానీ అసహ్యాన్ని మాత్రం నేను భరించలేనమ్మా. నేను తప్పు చేశాను, కానీ నేను ప్రేమించిన వ్యక్తిని పెళ్లి చేసుకుంటే జీవితాంతం నేను సంతోషంగా ఉంటాను. ఇష్టం లేని వ్యక్తిని చేసుకుని జీవితాంతం బాధపడలేను కదమ్మా అని చెప్పనేసరికి అయిపోయిందేదో అయిపోయిందిలే రేవతి, ఇంకెందుకు ఇలాంటివన్నీ మాట్లాడడం, మొత్తానికైతే కావ్య వల్ల ఇంట్లో అడుగు పెట్టావు అనగానే, నాదేముంది అమ్మమ్మ గారు, అత్తయ్య గారు మనసు మారింది అంతే, అత్తయ్య గారు తన కూతురు మీద ఉన్న ప్రేమ బయటపడింది. ఇన్ని రోజులు కోపంగా ఉన్నారు, ఇప్పుడు ఎప్పుడైతే మనవడిని దగ్గరికి తీసుకున్నారో అప్పుడు కోపం తగ్గి కూతురు మీద కూడా కోపం తగ్గింది అంతే, అంతకు మించి ఏమీ లేదు అని చెప్పనేసరికి, ఏంట్రా మనవడా, ఇదే సరైన సందర్భం, ఎప్పటికైనా ఆలస్యం చేయకు, కావ్యకు ప్రపోజ్ చేసేసాయి, ప్రాబ్లమ్స్ అన్నీ క్లియర్ అయిపోతాయి అని చెప్పనేసరికి, అలాగే నానమ్మ అని చెప్పి కలవతి గారు అని చెప్పాను కానీ ఏంటండి అనగానే ఒక్కసారి అని చెప్పనేసరికి రాజ్ కాస్త కావ్యను పక్కకు తీసుకువెళ్తాడు. చెప్పండి అనగానే మీరు చాలా సంతోషంగా ఉన్నారా అనగానే చాలా సంతోషంగా ఉన్నాను, ఒక తల్లిని బిడ్డని కలిపిన ఆనందం మాటల్లో చెప్పలేంది అనగానే నాకు మీరంటే చాలా ఇష్టం, మీరు ఒప్పుకుంటే మిమ్మల్ని పెళ్లి చేసుకుందామనుకుంటున్నాను అంటూ రాజు సడన్గా చెప్పేస్తాడు. ఒక్కసారిగా కావ్య షాక్ అయిపోయి అలా చూస్తూ ఉండిపోతుంది. మరి ఇప్పుడు కావ్య ఎస్ అని చెప్పేలోపు ఇంకెన్ని ఆటంకాలు సృష్టిస్తుంది యామిని. మరి కావ్య కూడా ఒప్పుకుంటే కావ్యరాజుల పెళ్లి జరిగిపోతుందా? చూద్దాం మరి రాబోయే ఎపిసోడ్స్లో ఏం జరుగుతుందో. వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ సింబల్లో ఆల్ పై క్లిక్ చేయండి. ఇలా చేయడం వల్ల అందరికంటే ముందుగా చూడవచ్చు.